తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ప్రతి రాజకీయ పార్టీకి నాయకుడికి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. అదే ఎనలేని కీర్తి తెస్తుంది. ఏపీ deputy cm pawan kalyanకు సైతం అదే మాదిరిగా ఒక ఘటన టర్నింగ్ పాయింట్ అయింది. వైసీపీ పతనానికి కారణమైంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో chandrababu అరెస్ట్. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించి chandrababuను అరెస్ట్ చేశారు. అనేక రకాల కేసులు నమోదు చేశారు. దాదాపు యాభై రెండు రోజుల పాటు chandrababu రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ నేరుగా chandrababuను పరామర్శించి తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటన చేశారు. ఇది ఏపీ రాజకీయాల్లో ఒక టర్నింగ్ పాయింట్గా నిలిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి కారణమైంది. అయితే అంతకంటే ముందే chandrababu అరెస్ట్ జరిగిన మరుక్షణం పవన్ కళ్యాణ్ నేరుగా హైదరాబాద్ నుంచి విమానంలో విజయవాడ వచ్చేందుకు ప్రయత్నించారు. అయితే ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవడంతో రోడ్డు మార్గం ద్వారానే విజయవాడ బయలుదేరారు. ఆ సమయంలో రాష్ట్ర సరిహద్దులో ఏపీ పోలీసులు అడ్డుకున్నారు. జనసేన కార్యకర్తలపై లాఠీ చార్జీ చేశారు. సరిగ్గా ఈ ఘటన రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన జరిగింది. ఇదే పవన్ కళ్యాణ్లో కసిని పెంచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలిస్తానని పవన్ కళ్యాణ్ శపథం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే కూటమికి సెప్టెంబర్ తొమ్మిది ఒక టర్నింగ్ పాయింట్. కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్లిన chandrababuను ఏసీబీ అధికారులు ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండా అరెస్ట్ చేశారు. విజయవాడ తీసుకొచ్చారు. ఆ రోజు విమానంలో విజయవాడ వచ్చేందుకు పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే వైసీపీకి అనుకూలమైన ప్రభుత్వం తెలంగాణలో ఉంది. అందుకే విమానంలో వచ్చేందుకు పవన్ కళ్యాణ్కు అనుమతి ఇవ్వలేదు. మమ్మల్ని ఎవర్రా ఆపేదంటూ పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గంలో విజయవాడ బయలుదేరారు. భారీ కాన్వాయ్తో విజయవాడ చేరుకునే క్రమంలో ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో ఏపీ పోలీసులు పవన్ కళ్యాణ్ అడ్డుకున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ రోడ్డుపై పడుకుని బైఠాయించారు. జన సైనికులు తీవ్ర ఆందోళన చేశారు. పోలీసులు లాఠీ చార్జీ చేశారు. పవన్ కళ్యాణ్ తిరిగి హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. అయితే ఈ ఘటనతోనే పవన్ కళ్యాణ్ తీవ్ర కలత చెందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకునేందుకు సిద్ధపడ్డారు. ఆ తరువాత నేరుగా రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి chandrababuను కలిశారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించారు. బీజేపీని సైతం ఒప్పించి కూటమిలో చేరేలా చేశారు. ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి ప్రభంజనం సృష్టించాయి. ఈ ఘటన జరిగి రెండేళ్లవుతున్న క్రమంలో టర్నింగ్ పాయింట్ అంటూ సోషల్ మీడియాలో నాటి పవన్ కళ్యాణ్ ఆందోళన దృశ్యాలు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియోలతో జన సైనికులు పోస్టులు పెడుతున్నారు. అయితే నాడు పవన్ కళ్యాణ్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక తప్పిదాలకు పాల్పడింది. ఆయన విశాఖ పర్యటన అడ్డుకుంది. మూడు రోజుల పాటు ఆయనను హోటల్కే పరిమితం చేసింది. విశాఖ ఎయిర్పోర్ట్లో అయితే జన సైనికులపై అప్పటి మంత్రులు కవ్వింపు చర్యలకు దిగారు. దీంతో వివాదం చోటు చేసుకుంది. జన సైనికులపై కేసులు నమోదయ్యాయి. చివరకు సామాన్య మహిళలపై సైతం కేసులు నమోదు చేశారు. అప్పటికే వైసీపీపై పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు పవన్ కళ్యాణ్.
ఈ క్రమంలోనే chandrababu అరెస్ట్ జరగడం, ఆయన పరామర్శకు వస్తున్న పవన్ కళ్యాణ్ను అడ్డుకోవడం నిజంగా కూటమికి టర్నింగ్ పాయింట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక భారీ మూల్యం. ఈ టోటల్ టర్నింగ్ పాయింట్కి బీజం పడింది కాంగ్రెస్ హయాంలో అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో chandrababuపై కసి పెంచుకునే విధంగా చేసింది chandrababu నాయుడే. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది ఒక నమ్మలేని, నమ్మాల్సిన నిజం. పరిటాల రవి హత్య తర్వాత నిండు శాసనసభలో chandrababu నాయుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో మాట్లాడారు. పరిటాల రవీంద్రను హత్య చేసింది ముమ్మాటికి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి వెంటనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆదేశించారు. సీన్ కట్ చేస్తే సిబిఐ ఎంక్వైరీ జరిగింది. జగన్మోహన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చింది. అయితే chandrababu చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి వెలుగులోకి వచ్చారు. అప్పటిదాకా అతడు బెంగళూరులో వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవాడు. ఎప్పుడైతే chandrababu వ్యాఖ్యలు చేశాడో దాంతో జగన్ హాట్ టాపిక్ అయ్యాడు. మీడియా అతన్ని ఇంటర్వ్యూ చేసేందుకు ఆసక్తి చూపింది. కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ ఆ పని కూడా చేశాయి. ఎప్పుడైతే తనపై నింద పడిందో అప్పుడే chandrababu మీద జగన్ కసి పెంచుకున్నాడు. వెంటనే రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకున్నాడు. ఇదే సమయంలో ఈ విషయాన్ని తండ్రికి చెప్పాడు. మొదట్లో వద్దని చెప్పినప్పటికీ ఒత్తిడి తీసుకురావడంతో రాజశేఖర్ రెడ్డి కడప స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డికి పార్లమెంటు సభ్యుడిగా అవకాశం కల్పించాలి అని అనుకున్నాడు. అయితే ఆ స్థానంలో అప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి పార్లమెంటు సభ్యుడిగా కొనసాగుతున్నారు. అప్పుడు ఆయన్ను పిలిపించి విషయం మొత్తం చెబితే వివేకానందరెడ్డి ఒప్పుకున్నారు. సీన్ కట్ చేస్తే కడప ఎంపీ స్థానం నుంచి జగన్ పోటీ చేసి గెలుపొందారు. అప్పుడు జగన్ పార్లమెంటు సభ్యుడు కావడం సోనియా గాంధీకి ఇష్టం లేదు. ఇలా చేయడమేంటని కూడా వైఎస్ కుటుంబ సభ్యులను మందలించారు. ఇది కూడా జగన్లో కాంగ్రెస్ అంటే ఒక రకమైన కసిని పెంచింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో రాజశేఖర రెడ్డి చనిపోవడం, జగన్ ఓదార్పు యాత్ర చేపట్టడం, ఉప ఎన్నికల్లో ఆయనకు పోటీగా వైఎస్ వివేకానందరెడ్డిని కాంగ్రెస్ పార్టీ దించడం, జగన్మోహన్ రెడ్డి రికార్డు స్థాయిలో విజయం సాధించడం, సొంత పార్టీని ప్రారంభించడం చకచకా జరిగిపోయాయి. ఆ తర్వాత తన కంపెనీల్లో పెట్టుబడులకు సంబంధించి జగన్ పదహారు నెలల పాటు జైలుకు వెళ్లడం, ఈ కేసులో chandrababu ఇంప్లీడ్ అవ్వడం కూడా జగన్లో మరింత కోపాన్ని పెంచింది. ఆ కోపమే, ఆ కసే chandrababuపై ప్రతీకారాన్ని తీర్చుకునే దిశగా అడుగులు వేయించింది. అప్పుడు జగన్ చేసింది రైటా రాంగా అని పక్కన పెడితే రాజకీయాల్లో వ్యక్తిగత వైరాలు అనేవి మంచివి కావు. అధికారం ఈరోజు ఉండొచ్చు, రేపు వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళొచ్చు. అంతిమంగా ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉంటుంది. ఈ ప్రజాస్వామ్యానికి ప్రజలే ప్రభువులు కాబట్టి నియంత విధానాలు ఎప్పటికీ మంచివి కావు. మరి ఈ కక్షపూరిత రాజకీయాలపై జగన్ చేసిన ఆ పనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.